నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు నా ఛానల్లో tussar silk Kalamkari sarees with tassels pallu on printed blouse. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి టె ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. మళ్ళీ పళ్ళులో మనకి టెజిల్స్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. స్పెషల్లీ ఈ శారీస్ అన్నీ మనకి వైట్ అండ్ బ్లాక్తోనే వచ్చినాయి. చూసారా, మనకి కృష్ణయ్య టోటల్ మనకి కృష్ణ కృష్ణయ్యకి సంబంధించింది మొత్తం ఈ శారీలో ఉంటుందన్నమాట. ఆ పర్వతం ఎత్తడం, సైడ్ గోపికలు కానీ మనకి ఫ్లవర్ పార్ట్తో పేరప్ చేశాడు బ్లౌజ్లో. ఇంకా ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతుంది. అదేంటండి ఫెస్టివల్స్ అయిపోయినాయి కదా, ఇంకా ఏం ఫెస్టివల్స్ అనుకుంటున్నారా? నెక్స్ట్ ఇంకా ట్వంటీ డేస్లో మనకి రథసప్తమి వస్తుందండి. మనకి తిరుపతిలో కానీ మార్కాపురంలో కానీ చిన్న చిన్న విలేజెస్లో ఈ ఫెస్టివల్స్ అయితే బాగా చేస్తారు. అలాగే మనకి నెక్స్ట్ మంత్ బ్రైడల్స్ ఉన్నాయండి. ఈ బ్రైడల్స్కి కూడా ఈ శారీస్ బాగుంటుంది. స్పెషల్లీ ఈ వైట్ కలర్ థీమ్ శారీ కాబట్టి సూపర్గా ఉంటుందండి. ఇంకా వైట్ కలర్ అంటే చెప్పక్కర్లేదు కదా, పార్టీస్కి అలాగే మ్యారేజెస్కి నైట్ టైం ఏ అకేషన్స్కి అయితే ఈ శారీస్ చాలా బాగుంటాయి. స్పెషల్లీ మనకి ఈ శారీస్కి టెజిల్స్ పార్ట్ అనేది పేరప్ చేశాడనమాట. ఇంకా ఈ శారీ వచ్చేసరికి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాన్సింగ్ పొజిషన్స్లో ఉన్నారు గర్ల్స్, విత్ మనకి ముద్రలు కూడా ఉన్నాయి. చాలా బాగుంది. కింద వచ్చేసరికి మనకి పెద్ద పెద్ద వస్తారు డాన్సింగ్ పొజిషన్స్ గర్ల్స్, పైన వచ్చేసరికి కొంచెం చిన్నవి వస్తాయి అనమాట. శారీ మొత్తం ప్లెయినే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా, బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ప్రింటింగ్తో వస్తుంది డాన్సింగ్ పొజిషన్స్లో. ఇంకా నెక్స్ట్ ఈ శారీ వచ్చేసరికి బ్లాక్ కలర్ వస్తుంది. కింద బార్డర్లో మనకి ఎలిఫెంట్స్తో పేరప్ చేశాడనమాట. బిగ్ బిగ్ ఎలిఫెంట్స్, పైన వచ్చేసరికి పికాక్స్, స్టెమ్స్, చాలా బాగుందండి. ఫ్లవర్స్ స్టెమ్స్తో పేరప్ చేశాడు. అది కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అనమాట. చాలా బాగుంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. బడ్జెట్ రేంజ్ శారీస్ అండి, చాలా బాగుంటాయి, చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి. అలాగే మన దగ్గర కలంకారీ డిజైనింగ్ చేసే శారీస్ అన్ని డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తాయి. బ్లౌజ్లో కూడా మనకి ప్రింటింగ్ బ్లౌజ్ వస్తుందన్నమాట. మనకి ఏ థీమ్తో పేరప్ చేశాడో బ్లౌజ్ కూడా శారీలో ఏ థీమ్ అయితే పేరప్ చేశాడో శారీ బ్లౌజ్లో కూడా మనకి అలాంటి థీమ్తోనే వస్తుంది. ఇంకా ఇది కూడా వచ్చేసరికి మనకి కృష్ణయ్య అనమాట. బ్లాక్ కలర్తో వచ్చింది శారీ. చూసారా, మనకి చాలా బాగుంది ఈ శారీ. ఎవర్ గ్రీన్ శారీస్ ఏంటంటే కలంకారీ శారీస్. కలంకారీ శారీస్ ఎప్పుడైనా ఎవర్ గ్రీనే. మనకి పైన బుట్టా పార్ట్ వచ్చేసరికి, పైన పార్ట్ వచ్చేసరికి చిన్న చిన్న బుటాస్తో పేరప్ చేశాడనమాట. ఇది వచ్చేసి మనకి పై పార్ట్ వస్తుంది. ఇంకా బ్లౌజ్ కూడా చెప్పాను కదండి, మనకి ఏ టైప్ అయితే శారీలో ప్రింటింగ్ వచ్చిందో ఆ టైప్లో చిన్న చిన్న పిక్చర్స్ అనేది మనకి బ్లౌజ్లో ఇస్తాడనమాట. ఇంకా ఈ శారీ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్స్తో బ్లాక్ కలర్తో ఎలిఫెంట్స్తో రాజుగారి పరివారం సంచారం చేస్తారు కదా, రాజులు అడవిలో సంచారం చేస్తారు కదా, అలా వచ్చిందనమాట ఈ ఈ శారీకి అయితే. ఎలిఫెంట్, దాని మీద రాజు, బ్యాక్ సైడ్ ఫ్రంట్ బ్యాక్ మనకి సోల్జర్స్, మనకి మిడిల్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి చిన్న చిన్నవి. ఇంకా నెక్స్ట్ ఈ శారీ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా డిఫరెంట్ టైప్స్తోనే ఉంటుంది. ఫోజెస్ చాలా బాగుంటుంది. చాలా క్లియర్గా ఇస్తాడు శారీలో కూడా. మనం క్లియర్గా చూస్తే, మనకి క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మనకి ఏ టైప్ అయితే మనకి ఎలా అయితే వాళ్ళు ప్రింటింగ్ మనకి కలంకారీ ప్రింటింగ్ అనేది ఎలా అయితే చేశారో మీకు ఆ క్లియర్గా మీకు చూడాలి అంటే చెప్పటం కాదండి, శారీని క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆ పార్ట్ అసలు ఆ స్టోరీ పార్ట్ అనేది మీకు అర్థమవుతుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మెసేజ్ చేయండి. బాయ్.